Manasa TV న్యూస్కి స్వాగతం. భారత ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సీపీ రాధాకృష్ణన్కి వికారాబాద్ జిల్లా తాండూరు బీజేపీ నేతలు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా బుధవారం పట్టణంలోని అంబేద్కర్ చౌక్లో బీజేపీ శ్రేణులు స్వీట్లు పంచుకొని విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం మాట్లాడుతూ ఆయన పదవీ కాలం విజయవంతంగా పూర్తి చేయాలని, పదవీ కాలంలో దేశ సేవకు, పురోగతికి తన వంతు సేవ చేయడానికి కృషి చేస్తారని ఆకాంక్షించారు. ఆయన అపార జ్ఞానం, అనుభవం ప్రజాస్వామ్య విలువలను మరింత బలోపేతం చేస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు. విజయోత్సవ సంబరాలలో తాండూరు బీజేపీ నేతలు విజయ్ కుమార్, సుదర్శన్ గౌడ్, ప్రకాష్, జంటుపల్లి వెంకట్ తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్.
माता की, भारत माता की। मातरम मातरम, वंदे मातरम, मातरम मातरम। बोलो भारत माता की, भारत माता की।
నరేంద్ర మోదీ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. మాతరం మాతరం,
వందే మాతరం,
మాతరం
వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం.
నమస్కారం. ఈరోజు తాండూరు బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ కూడలి నందు మన ఎన్డీఏ అభ్యర్థి సీపీ రాధాకృష్ణన్ గారు అనుకున్న ఓట్ల కంటే 26 ఓట్లు ఇంకా అధికంగా రావడం అనేది చాలా గర్వించదగ్గ విషయము. ఓటు చోరీ ఎక్కడో కాలేదు, ఇండి కూటమిలోనే 26 ఓట్లు మాకు వచ్చినాయని చెప్పేసి గర్వంగా చెప్తున్నాము. ఓటు చోరీ ఓటు చోరీ అంటే మీ దాంట్లోనే మీ వాళ్ళే మాకేసినప్పుడు ఇక అంతకంటే హాస్యాస్పదంగా ఇంకేముంటుంది? కాబట్టి ఒక ఓబీసీ వ్యక్తి, దక్షిణాదికి చెందినటువంటి వ్యక్తి, సామాన్య ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఒక వైస్ ప్రెసిడెంట్గా ఎదగడము ఇది ఓన్లీ బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమిలోనే జరుగుతుందని చెప్పేసి సగర్వంగా చెప్పుకుంటూ సీపీ రాధాకృష్ణన్ గారికి మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ ఈరోజు అందరం కూడా పండుగ వాతావరణం లాగా ఉన్నది. వాళ్ళు ఇండి కూటమి వాళ్ళు అన్నారు నిన్న ఓట్లు మొత్తము మా సైడే వస్తాయి అని చెప్పేసి, ఓట్లు మేము ఎక్కడ ఏ విధంగా మేము చేయగలుగుతామో చూడండి అన్నారు. రాత్రికి రిజల్ట్ చూసేసరికి ఉల్టా 26 ఓట్లు అనుకున్న దానికంటే 430 కాడ ఉన్నది 450 ఓట్లు తోటి అత్యధికంగా గెలిచి మనము ఈరోజు సీపీ రాధాకృష్ణన్ గారు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడము చాలా గర్వించదగ్గ విషయము. ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త, ఎన్డీఏ కూటమి వాళ్ళందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. కాబట్టి మరొకసారి వారు గెలిచినందుకు అభినందనలు తెలుపుతూ.
గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక పేద బడుగుల వర్గం నుంచి వచ్చి
అంటే ఒక సామాన్యమైన వ్యక్తులను కూడా దేశంలోనే అత్యున్నత స్థానమైనటువంటి రాష్ట్రపతి పదవిని, ఒక రాష్ట్రపతిని మరియు ఉపరాష్ట్రపతిని ఇద్దరిని కూడా ఒక సామాజిక వర్గాలకు, బలుగు బలహీన వర్గాలకు అయినటువంటి సామాజిక వర్గాలకు కేటాయించడం ఒక కేవలం
ఈరోజు తాండూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ కూడలినందు విజయోత్సవ ర్యాలీ చేసుకోవడం జరుగుతుంది. నిన్న ఏదైతే ఉపరాష్ట్రపతిగా ఎన్నికబడ్డ రాధాకృష్ణన్ జీ గారికి అభినందనలు తెలుపుతూ వికారాబాద్ జిల్లా, అనంతగిరి జిల్లా శాఖ తరఫున, మా తాండూరు నియోజక ప్రజల తరఫున ఉపరాష్ట్రపతిగా ఎన్నుకోబడ్డ రాధాకృష్ణన్ జీ గారికి అభినందనలు తెలుపుతున్నాము. ఏదైతే మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు హక్కు ఇచ్చిండో, నిన్న జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇక్కడున్న ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఓటు హక్కు వినియోగించుకోలేదు. అయ్యా కేసీఆర్ గారు, బాబాసాహెబ్ ఇచ్చిన హక్కు ఓటు ఒక ఎంపీగా ఉండి, ఎంపీగా ఉన్న రాజ్యసభ సభ్యులు ఉన్న మీ దగ్గర ఉన్న నలుగురు ఎంపీలు ఓటు హక్కు పాల్పంచుకోకపోవడం చాలా దురదృష్టకరం.
ఎంతో శుభదినం. ఎన్డీఏ బలపరిచిన సీపీ రాధాకృష్ణన్ గారు మన భారతదేశ ఉప ప్రధానిగా ఎన్నుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ముందుగా ఎన్డీఏ మిత్రపక్షాలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తాండూరు నగర శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ఘన విజయాన్ని మాకు అందించడానికి రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ఎంపీలు ఉండడానికి అవకాశం ఇచ్చిన దేశ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై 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 మాతా. భారత్ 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 మాతా. భారత్ మాతా కీ
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం.